ఇప్పుడే అందిన వార్త, వీటి ధరలు భారీగా తగ్గింపు, కేంద్రం సంచలన నిర్ణయం అంటూ ఒక లేటెస్ట్ అప్డేట్ అయితే అందించారండి. ఆ వివరాలు ఏంటనే మన వీడియో రూపంలో తెలుస్తున్నాం. స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే మీకు అర్థమవుతుంది. మీలో ఇంకెవరైనా సరే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయకుండా వీడియోస్తున్నట్లయితే దయచేసి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. చూస్తున్నారు, లైక్ చేయడం మర్చిపోతున్నారు. మీరు లైక్ చేయడం వల్ల ఇన్ఫర్మేషన్ మరింత మందికి రీచ్ అవుతుంది. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదామండి. ప్రస్తుతం గృహ నిర్మాణదారులకైతే శుభవార్త చెప్పారనమాట. ప్రస్తుతం దేశంలో సిమెంట్ ధరలు, ఇనుప కడ్డీల ధరలు తగ్గుతున్నాయి. అవునండి, దేశంలో సిమెంట్ ధరలను పర్యవేక్షించే ఐసీఆర్ఏ ఇంటి నిర్మాణాలు ఉపయోగించే సిమెంట్ మరియు ఇనుము రెండింటి ధరలు పడిపోయాయని నివేదించిందనమాట. ఇటీవల నెలలో వాటి ధరల్లో పెద్దగా మార్పులు వచ్చింది. అయితే ఈరోజు భారత్ నుంచి సిమెంట్ తాజా ధరలు అయితే పరిశీలిద్దామన్నమాట. నేటి రేట్ వచ్చేసి ఏసీసీ సిమెంట్ వచ్చేసి ధర 375 రూపాయలు, అల్ట్రాటెక్ సిమెంట్ 330 రూపాయలు, అంబుజా సిమెంట్ 330 రూపాయలుగా ఉంది, బిర్లా సిమెంట్ 375 రూపాయలుగా, దేశీ సిమెంట్ 390గా ఉంది, ఇక కోరమండల్ సిమెంట్ 370గా ఉంది, దాల్మియా సిమెంట్ 410గా ఉంది, ఇక బంగారు సిమెంట్ వచ్చేసి మనకు 375, శ్రీ సిమెంట్ వచ్చేసి 350. నేటి సిమెంట్ ధరలు అహ్మదాబాద్ టన్ను ఏదైతే ముఖ్యంగా అహ్మదాబాద్ టన్ను వచ్చేసి మనకు 46,200, దుర్గాపూర్ టన్ను వచ్చేసి 41,200, భావనగర్ టన్ను వచ్చేసి 48,200, చెన్నై టన్ను వచ్చేసి 47,400, ఢిల్లీ టన్ను వచ్చేసి 46,700, బెంగళూరు టన్ను వచ్చేసి 46,200, ముంబై టన్ను వచ్చేసి మనకు 44,800, కోల్కతా టన్ను వచ్చేసి 41,500, ఏదైతే గాజియాబాద్ టన్ను వచ్చేసి 46,400, ముజఫర్ నగర్ వచ్చేసి టన్ను 45,100, ఈ రకంగా అయితే ఉందన్నమాట. ఇక అదేవిధంగా 6 మిల్లీమీటర్ల క్వింటాలు వచ్చేసి మనకు 6,400, 10 మిల్లీమీటర్లకు సంబంధించి రాడ్ ఉంటుంది కదా, అది 5,600, 12 మిల్లీమీటర్ల క్వింటాల్ వచ్చేసి 5,400, 16 ఎంఎం క్వింటాలకు సంబంధించి 8,100 నుంచి 8,250 వరకు అయితే ఉందన్నమాట. ధర అనేది తగ్గినట్టు. మొత్తం మీద అయితే వీటి ధరలు అయితే ఇలా తగ్గాయన్నమాట. గుడ్ న్యూస్ అయితే అందించారు.